హాయ్ అండి, హలో, నమస్తే, అందరూ బాగున్నారు కదా? Welcome to Naru cooking zone. ఈరోజు ఈవినింగ్ స్నాక్ టీ టైం గట్టి పకోడీ, కరకరలాడుతూ క్రిస్పీగా టీ అలాగే ఈ పకోడీ స్విప్ చేసి తింటే ఉంటుంది, అనిపిస్తుంది. బయట క్లైమేట్ చల్లగా ఉంది, వాన అయితే పడుతుంది, చినుకు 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 పడుతుంది కదా. ఇలా వాన పడే టైంలో వేడివేడిగా గట్టి పకోడీ వేసుకొని తింటే ఉంటుంది నా సోమరంగా, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. కోసం ఉల్లిపాయలు ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. పెద్దగా వేసుకున్న ఉల్లిపాయలన్నింటినీ కూడా విడివిడిగా తీసుకోవాలి. అందులోని ఒక మూడు లేదంటే నాలుగు పచ్చిమిర్చి పొడవుగా చీలికల్లాగా కట్ చేసి వేసుకోవాలండి. దానివల్ల పచ్చి కూడా వేగిన తర్వాత పొడి అయితే టేస్టీగా ఉంటుంది. దీన్ని అలాగే దీనికోసం వెల్లుల్లి పేస్ట్ కాకుండా దంచి వేయాలన్నమాట. ఇలా రోట్లో కచ్చాబిచ్చా దంచి వేస్తే ఆ ఫ్లేవరు అచ్చంగా రోడ్డు పక్కన బండ్ల మీద ఉన్నట్టు స్వీట్ షాప్లో ఉన్నట్టు టేస్ట్ వస్తుంది. దీనికోసం ఒక కప్పు శనగపిండి, ఒక రెండు స్పూన్లు పచ్చికా, కొంచెం వాము, డైజెషన్కి మంచిది కదా వాము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ బాగా కలిపియాలండి. ఉల్లిపాయలన్నిటికి అంటుకునేదాకా ఈ పిండిని ముందు కలపాలి. అసలు వాటర్ అస్సలు యాక్చువల్గా కలపాలండి మిశ్రమం. అప్పుడప్పుడు కొంచెం ఈవెన్ చిన్న గ్లాస్తో అయితే వాటర్ సరిపోద్ది. చేతిని తడుపుకుంటూ అలా అప్పుడప్పుడు వాటర్ వేసుకొని ఈ పిండి అయితే గట్టిగా తడపాలి. ఇగో లైట్గా ఒక పించ్ అయితే చాలు. వాటర్ మనం వేసిన పిండికి ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి, కొంచెం గట్టిగా ఇలా ముద్దలా ఉండాలి. కరివేపాకు లేసు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ పిండి మిశ్రమంలో వేసి బాగా గట్టిగా లైట్గా తడుపుకుంటూ గట్టిగా కలుపుకోవాలండి. అసలు లూజుగా కలపొద్దు, గట్టిగా ఉండాలి. లూజుగా కలిపారు అనుకోండి లూజ్ అయిపోయి పకోడీ. ఇందులోనే ఒక హాఫ్ స్పూను వరిపిండి అండి. దీనివల్ల కరకరలాడుతూ మంచి కలర్ అయితే వస్తుంది మన పకోడీకి, చాలా బాగుంటుంది. ఇక మనం కలిపిన పిండిని ఇలా పకోడీలాగా చేతులతో నలుపుకుంటూను ఆయిల్లో వేడయ్యాక ఆయిల్ మొత్తం వేసి డీప్ ఫ్రై చేయాలి. మధ్యలో టర్న్ చేస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే ఒకేసారి మాడిపోద్ది. ఇలా ప్రతి ఒక్కటి కూడా తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఈవెన్గా కుక్ అయ్యి మొత్తం పకోడీ అంతా కూడా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది, బాగా వేగుతుంది. టూ మినిట్స్లో అయితే రెడీ అయిపోద్ది. వాన పడుతున్న అలా స్టవ్ దగ్గర ఉల్లిపాయల కోసం పకోడీ వేసుకొని సూపర్గా ఉంటుంది. By the by small request, నేను చెప్పిన ట్రిప్స్తో మీరు పకోడీ వేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. గట్టి పకోడీ ఇష్టమా, మెత్తని పకోడీ ఇష్టమా కూడా నాకు తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మనం కలిపెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా ఆయిల్లోని ఇలా పకోడీలా వేసుకొని నెమ్మదిగా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకుంటాం. ఇంతేనండి, గట్టి పకోడీ అయితే తయారీ. మన ఇంట్లో చేసుకుంది అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టీ టైంలోని గట్టి పకోడీ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. Thank you for watching అండి. Bye bye.